ప్రపంచవ్యాప్తంగా బంగారానికి డిమాండ్ ఎప్పుడూ ఉంటుంది. బంగారం అనేది పెట్టుబడుల్లో కీలక పాత్ర పోషిస్తుంది. ముఖ్యంగా ఆర్థిక అనిశ్చితి సమయాల్లో విశ్వసనీయమైన విలువ కలిగిన నిల్వగా పనిచేస్తుంది. దేశాలు తమ కరెన్సీని నిర్దిష్ట పరిమాణంలో వారి వద్ద ఉన్న బంగారం నిల్వల ఆధారంగా ముద్రిస్తాయి. బంగారానికి ప్రపంచవ్యాప్తంగా ప్రత్యేక స్థానం ఉంది. పసిడికి మహిళలు అత్యంత ప్రాధాన్యతనిస్తారు. ఏ సీజన్లో అయినా బంగారం కొనుగోలు జరుగుతూనే ఉంటాయి. ఇక పండగలు, పెళ్ళిళ్ళు, ఇతర శుభకార్యాల్లో అయితే పెద్దగా చెప్పాల్సిన అవసరం లేదు. వినియోగదారులతో షాపులన్నీ కిటకిటలాడుతుంటాయి. అయితే ప్రపంచవ్యాప్తంగా బంగారానికి డిమాండ్ ఎప్పుడూ ఉంటుంది. బంగారం అనేది పెట్టుబడుల్లో కీలక పాత్ర పోషిస్తుంది. ముఖ్యంగా ఆర్థిక అనిశ్చితి సమయాల్లో విశ్వసనీయమైన విలువగా పనిచేస్తుంది. సెంట్రల్ బ్యాంకులు మరోసారి బంగారానికి ప్రాథమిక సురక్షిత ఆస్తిగా ప్రాధాన్యతనిస్తున్నాయి. ఆధునిక ఆర్థిక రంగం మారుతున్నప్పటికీ బంగారం నిల్వలు దేశ క్రెడిట్ను, మొత్తం ఆర్థిక స్థితిని ప్రభావితం చేయడంలో కీలక పాత్ర పోషిస్తాయి. అతిపెద్ద బంగారం నిల్వలు కలిగిన టాప్ 10 దేశాల జాబితాను ఇప్పుడు చూద్దాం. మొదటి స్థానంలో అమెరికా 8133 టన్నులతో మొదటి స్థానంలో నిలవగా, రెండవ స్థానంలో జర్మనీ 3352 టన్నులతో రెండవ స్థానంలో నిలిచింది. మూడో స్థానంలో ఇటలీ 2451 టన్నులు, అదే నాలుగో స్థానంలో ఫ్రాన్స్ 2436 టన్నులు, ఐదో స్థానంలో రష్యా 2332 టన్నులతో ఐదో స్థానంలో నిలిచింది. చైనా ఆరో స్థానంలో 2191 టన్నులు, ఏడో స్థానంలో స్విట్జర్లాండ్ 1040 టన్నులు, ఎనిమిదవ స్థానంలో జపాన్ 845 టన్నులు, తొమ్మిదవ స్థానంలో ఇండియా 800 టన్నులతో సరిపెట్టుకుంది. అదే 10వ స్థానంలో నెదర్లాండ్ 612 టన్నులతో 10వ స్థానంలో నిలవగా, మొత్తం మీద చూసినట్లయితే అమెరికాకి ఎక్కువగా బంగారం నిల్వలు ఉండడం జరిగింది. అదే మన ఇండియాకి అమెరికాకి కంపేర్ చేసినట్లయితే మన ఇండియాకి 800 టన్నులతో 9వ స్థానంలో ఉంది. అదే అమెరికా 8133 టన్నులతో మొదటి స్థానంలో ఉండగా, మన ఇండియా కంటే అమెరికా 10 రేట్లు ఎక్కువగా బంగారం నిల్వలను కలిగి ఉంది.